Raj Tarun అలాగే Malvi malhotra వాళ్ళిద్దరే నన్ను డ్రగ్స్ కేసులో ఇరికించారు అంటూ లావణ్య ఆరోపణలు చేస్తున్నారు. ఏంటి నిజంగా లావణ్య గారు డ్రగ్ కేసులో దొరకడానికి కారణం రాజ్ తరుణేనా?
మాల్వి మొన్నటి నుంచి సినిమాలు చేసింది తిరగబడ్ర స్వామి, అంతకుముందు నుంచి ఏదో అంతే పరిచయం. ఈమె డ్రగ్స్ కేసులో ఎప్పుడో ఇరుక్కుంది, అవునా? ఇరుక్కుంది, బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ డ్రగ్స్ కేసులో ఒకరు దగ్గరుండి ఇరికించినంత మాత్రాన ఎవరు ఇరుక్కోరు. రీసెంట్లీ మనము రాడిసన్ బ్లూ డ్రగ్స్ కేసు చూసాం, మొన్న బెంగళూరు రేవ్ పార్టీ డ్రగ్స్ కేసు చూసాం, బోల్డన్ని చూసాం. ఎవరు పెడ్లర్స్ వాళ్ళని అరెస్ట్ చేస్తారు, మిగతా వాళ్ళని బాధితులు అంటారు, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు. ఈమెని కూడా అరెస్ట్ చేశారంటే ఈమె ఎంతమందికి డ్రగ్స్ ఇచ్చి ఉంటుంది, ఈమె ఎంతమందికి పంచి ఉంటుంది. ఆ కేసు ఈమెకి ఆ పోలీసులకు మాత్రమే తెలుసు. నువ్వు ఇప్పుడు బయటికి వచ్చి ఏదో చెప్పొద్దు. అరెస్ట్ చేశారు అంటేనే నువ్వు నేరం చేసావని. ఊరికే ఏ పోలీసు అరెస్ట్ చేయడు. కావాలని నిన్ను ఎవరు జైల్లో పెట్టరు. నిన్ను ఊరికే తీసుకెళ్ళి అక్కడ మేపరు మూడు పూట్ల, అక్కడ ఏమి రూములన్నీ ఖాళీగా లేవు, దాన్ని ఖచ్చితంగా నింపాలి అన్న టార్గెట్ కూడా ఏం లేదు. వాళ్ళకి మ్యాక్సిమం నిన్ను జైలుకి రాకుండా ఉండడానికే ప్రతి పోలీస్ ట్రై చేస్తాడు. ట్రై చేసి మ్యాక్సిమం ఈమె కౌన్సిలింగ్ చేయడానికి ట్రై చేస్తారు, మార్చడానికి ట్రై చేస్తారు, రీహాబిలేషన్ చేయడానికి ట్రై చేస్తారు. అయినప్పటికీ అది శృతి మించి ఉంటేనే నిన్ను అరెస్ట్ చేస్తారు. శృతి మించేదాకా నీకు వీళ్ళిద్దరు దగ్గర కూర్చొని ఆయన ముద్ద ఈయన ముద్ద డ్రగ్గులు ఏం తినిపిలమ్మా, నువ్వు అమాయకంగా ఇలా కూర్చుంటే అది నమ్మేలాగా లేదు. నువ్వు చెప్తావు ఎన్నైనా, అది సంగతి.
ఓకే, lavanya raj tarun మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు మాత్రం raj tarun మీద four twenty, four ninety three, five nought six సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
Four twenty five nought six cheating case కిందకి వస్తుంది. నమ్మించి మోసం చేయడం అంటే బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, అది దాన్ని five nought six. Four twenty వచ్చేసి ఏంటి, నీ మీద అదేంటిది డబ్బులు వాడుకొని చీటింగ్ చేశాడు అని.
Cheating case.
ఫోర్ నైంటీ ఇక non bailable.
Four ninety three ఇక్కడ నాన్ బెయిలబుల్ కాబట్టి ఇక raj tarun చిక్కుల్లో పడ్డట్టే అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద ఏమంటారు?
దాని గురించి కూడా చెప్తా. ఇప్పుడు లావణ్య రాజ్ తరుణ్ణి జైల్లో వేయించినంత మాత్రాన, సెక్షన్లో కేసులు పెట్టి ఇరికించినంత మాత్రాన అఫ్ కోర్స్ అతను జైలుకి వెళ్ళి రావచ్చేమో. జైలుకి వెళ్ళి వచ్చినంత మాత్రాన అతను తప్పు చేసినట్టు అవ్వదుగా. దానికైనా నిరూ నేరారోపణలు ఎవరి మీద ఎలిగేషన్స్ పాస్ చేసినా ఒక ఇదనేది నడుస్తుంది అంతే. ప్రజెంట్ మేబీ అతను ప పదకొండు సంవత్సరాల నుంచి ఉన్నాడు, ఇప్పుడు పో అన్నాడు. అండ్ వీళ్ళు వీళ్ళు ఈమె తరఫున బలంగా పేరెంట్స్ ఓ పెద్ద లాయర్ని పెట్టుకుంది. ఆయనకేం అవసరమో మొత్తం raj tarun చుట్టే తిరుగుతున్నాడు ఆ సుంకర, ఇంకే కేసులు లేనట్టు. ఈ విధంగా మొత్తం టీవీలకు ఎక్కి ఎక్కడ పడితే అక్కడ ఆమెను పట్టుకొని వెళ్ళి ప్రతి టీవీకి ఎక్కి రాస్తారు రాస్తారు రాస్తారు, పొద్దున్న లేసే రాస్తారు, రాత్రి పడుకుంటే రాస్తారు. నాకు నాకు తెలిసి నిద్రలో ఆయన కళలు కూడా రాస్తారనేమో, పడుకున్నప్పుడు రాస్తారు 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 అంటున్నాడు. ఆ విధంగా ఆ రాస్తారు చుట్టూ తిరుగుతున్నాడు ఆ లాయర్.
ఆయన ఆయనకి ఆ లా నేర్పింది ఎవరో నిజంగా వాళ్ళ తల దించుకునేలాగా ఆయన ప్రవర్తిస్తున్నాడు. ఈమెమో ఆయన్ని పట్టుకొని నమ్ముకొని ఎట్లన్నా సరే raj tarun జైల్లో వేయించాలనుకుంటుంది. ఎందుకు అంటే raj tarun ఫస్ట్ డే ఏం చెప్పాడు, ఆమె డ్రగ్స్ తీసుకుంది, జైలుకి వెళ్ళొచ్చింది అని అన్నాడు. అక్కడ హర్ట్ అయింది అహం, నిన్ను కూడా జైల్లో వేపిస్తా చూడరా, నేను పడ్డ బాధ నువ్వు పడాలని చెప్పేసి టిట్ ఫర్ టాట్ డ్రామా ఆడుతుంది. అంతకు మించి ఇంకేమీ లేదు. అండ్ లాస్ట్కి ఇదేమవుతుంది తెలుసా, లాయర్ చేత ఎంతో కొంత సెటిల్ చేయించండి అంటాడు, ఈయన సెటిల్ చేస్తాడు, అందులో ఈయన కూడా ఎంతో కొంత చిల్లర మిగులుచుకుంటాడు. ఇప్పుడు ఆయన వచ్చింది అందుకే పెద్ద కేసు, చక్కగా ఈమెను పట్టుకుంటే రోజు నాలుగు ఛానల్ తిరిగితే
అంటే సెటిల్మెంట్ చేసుకోవాలనుకుంటే లావణ్య మరి పోలీసుల మీద అంటే పోలీ పోలీసులకు ఫిర్యాదు చేయదు కదా.
చెయ్యాలి, చేస్తే కదా. నువ్వు చేయకుండా సెటిల్మెంట్ చేస్తే పావులతో వస్తుంది, నువ్వు చేసావనుకో బరువు పెరుగుద్ది. నువ్వు ఎన్ని ఎలిగేషన్స్ ఎగ్జాక్ట్లీ నువ్వు ఎన్ని ఎలిగేషన్స్ పాస్ చేస్తే అక్కడ ఆమె కాంప్రమైజ్కి అంత వెయిటేజ్ ఉంటుంది.
అంటే నాన్ బెయిలబుల్ ఉంది కదా అక్కడ.
అందుకని చెప్పేసి ఈ ఎలిగేషన్స్ అన్ని పాస్ చేస్తే మళ్ళీ ఈమెకి తోడు ఈ సామాజికవేత్తలు అని చెప్పేసి కొంతమంది ఓ మంద ఏదో పని ఉన్నట్టు రాస్తారు రాస్తారు నాకు తప్పు చేశాడు, ఇలా చేశాడు, అలా చేశాడు, ఊరికి దేశానికి పనికిరాని వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, వాళ్ళకేదో పెద్ద తెలిసినట్టు. ఈమె చెప్పేదే కదా వాళ్ళు మాట్లాడేది, ఆమె చెప్పింది నిజమా కాదా వాళ్ళకి తెలియకుండా how can they speak? వాళ్ళందరూ కూడా అసలు ఈమె న్యాయం జరగాలి, వాళ్ళు అలా చేశాడు ఇలా చేశాడు, ఆయన పెద్ద దగాకోరు కూనీకోరు, వీళ్ళేదో దగ్గరుండి చూసినట్టు వీళ్ళ సంసారాన్ని పదకొండేళ్ళు ఇలా ఉంది పరిస్థితి. సో బుద్ధి చెడింది,
మా అల్లుడిని కొట్టాలన్నంత కోపం వస్తుంది కానీ మా కూతురు కోసం ఆగుతున్నాం, మా కూతురు ఇప్పటికీ తననే కోరుకుంటుంది అంటూ చెప్పారు వాళ్ళ ఫాదరు.
వాడు వాడి బుద్ధి మంచిదే కానీ అదేంటిది గుణం చెడింది ఏదో రకంగా, అది మేము మార్చుకుంటాం మా అల్లుడిని, మా అల్లుడు మా అల్లుడు అన్నారు. అది ఎందుకు? ఇవన్నీ వ్యవహారం కూడా లాస్ట్కి ఏం ఏమవుతాయో తెలుసా, ఆ లాయర్తో మాట్లాడతారు, ఓ పదో పదిహేనుకో సెటిల్ చేసేయండి అంటారు లాస్ట్కి. మొత్తం చిల్లర కోసమే చిల్లర డ్రామాలు ఇవన్నీ కూడా, డబ్బులు సెటిల్మెంట్ కోసమే అతని దగ్గర నుంచి ఎంతో కొంత లాక్కోవాల్సిన ప్రయత్నమే చేయడానికే ఇవన్నీ కూడా.
సరే, అంటే ఆ వివాదంలో వాళ్ళిద్దరు ఏదో తేల్చుకోవాల్సింది పోయి మరి హర్యానా పేరు ఎందుకు లాగినట్లు అంటారు?
అందుకే కదా ఈమె అతన్ని కెరీర్ని ఎంతలా డ్యామేజ్ చేస్తే ఈమెకి అక్కడ వాల్యుయేషన్ అంత పెరుగుద్ది, అందుకు ఇలా డ్యామేజ్ చేసింది.
మరి హర్యానా దీని మీద ఎందుకు స్పందించడం లేదు?
హర్యానా ఎందుకు స్పందించాలి మా ఇద్దరి మధ్య లేని లేనప్పుడు దేనికి స్పందించాలి? ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఏది పడితే అది అంటే దానికి ప్రతిదానికి స్పందించాల్సిన అవసరం ఏంటి? మా రిలేషన్ మాకు తెలుసు, ఎవరో వాగినంత మాత్రాన నేనెందుకు దానికి ఆన్సర్ చెప్పాలన్నట్టు కూడా ఉండొచ్చు. తనకు కొంచెం యాటిట్యూడ్ ఎక్కువే, ఆ యాటిట్యూడ్ గురించే చెప్తా. రీసెంట్లీ సదతో జరిగిన గొడవ కూడా చూడు, ఈమె తగ్గదు ఆమె తగ్గదు, నా సెల్ఫ్ రెస్పెక్ట్ నేను కోల్పోను అనింది దాంట్లో. దాన్ని ఇప్పుడు ఇక్కడికి లాక్కురా. హర్యానాకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, ఆత్మాభిమానం ఎక్కువ, ఒకరి దగ్గర మాట పడదు, ఒకరికి ఆన్సర్ చెప్పదు, తన మెంటాలిటీ అది.
ఓకే.
కాబట్టి ఈమెకి ఆన్సర్ చెప్పి ఈమె స్థాయికి నేను దిగజారలేను అనుకొని సైలెంట్గా ఉంది, పోతే పోనీ అదే సెట్ అవుతుందిలే అని. ఈ విధంగా raj tarun కూడా అలాగే ఉన్నాడు. ఇప్పుడు ఈమె ఏంటి, కోర్టుకు కావాల్సింది మెటీరియల్ ఎవిడెన్స్, కోర్టుకు కావాల్సింది మెటీ మెటీరియల్ ఎవిడెన్స్ కాబట్టి ఈమె ఏం చెప్తుంది, వీళ్ళు గతంలో కలిసి ఉన్నప్పుడు తాలూకు ఫస్ట్ మూడేళ్ళు ఎప్పుడైతే కలిసి ఉన్నారో అప్పుడు వీళ్ళు శారీరకంగా కలిసినప్పుడు ఆమెకి రెండు సార్లు గర్భం దాలిస్తే ఆమె దాన్ని తీయించుకుంది. దాన్ని కోర్టు లాంగ్వేజ్లో అబార్షన్ చేయించాడు అని ఒక నేరం మోపేసింది. నెక్స్ట్, ఎప్పటి నుంచో నన్ను వాడుకున్నాడు, డబ్బులు విధంగా వాడుకున్నాడు, డబ్బుల కోసమే నాతో ఉన్నాడు, నేను అతనికి హెల్ప్ చేసి కావాలంటే అడుగు ఆయనే చెప్పాడు సాక్షాత్తు, ఇదొక ఎవిడెన్స్, కలిసి ఉన్నాము అదొక ఎవిడెన్స్, పెళ్లి చేసుకోవాలి అదొక ఎవిడెన్స్, ఇవన్నీ కూడా పెట్టేసి అతన్ని జైల్లో వేయించడం ఈమె టార్గెట్.
Raj Tarun అలాగే Malvi malhotra వాళ్ళిద్దరే నన్ను డ్రగ్స్ కేసులో ఇరికించారు అంటూ లావణ్య ఆరోపణలు చేస్తున్నారు. ఏంటి నిజంగా లావణ్య గారు డ్రగ్ కేసులో దొరకడానికి కారణం రాజ్ తరుణేనా?
మాల్వి మొన్నటి నుంచి సినిమాలు చేసింది తిరగబడరా స్వామి, అంతకుముందు నుంచి ఏదో అంతే పరిచయం. ఈమె డ్రగ్స్ కేసులో ఎప్పుడో ఇరుక్కుంది, అవునా? ఇరుక్కుంది బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ డ్రగ్స్ కేసులో ఒకరు దగ్గరుండి ఇరికించినంత మాత్రాన ఎవరు ఇరుక్కోరు. రీసెంట్లీ మనము రాడిసన్ బ్లూ డ్రగ్స్ కేసు చూసాం, మొన్న బెంగళూరు రేవ్ పార్టీ డ్రగ్స్ కేసు చూసాం, బోల్డన్ని చూసాం. ఎవరు పెడ్లర్స్ వాళ్ళని అరెస్ట్ చేస్తారు, మిగతా వాళ్ళని బాధితులు అంటారు, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు. ఈమెని కూడా అరెస్ట్ చేశారంటే ఈమె ఎంతమందికి డ్రగ్స్ ఇచ్చి ఉంటుంది, ఈమె ఎంతమందికి పంచి ఉంటుంది. ఆ కేసు ఈమెకి ఆ పోలీసులకు మాత్రమే తెలుసు. నువ్వు ఇప్పుడు బయటికి వచ్చి ఏదో చెప్పొద్దు, అరెస్ట్ చేశారు అంటేనే నువ్వు నేరం చేసావని. ఊరికే ఏ పోలీసు అరెస్ట్ చేయడు, కావాలని నిన్ను ఎవరు జైల్లో పెట్టరు. నిన్ను ఊరికే తీసుకెళ్ళి అక్కడ మేపరు మూడు పూట్ల, అక్కడ ఏమి రూములన్నీ ఖాళీగా లేవు, దాన్ని ఖచ్చితంగా నింపాలి అన్న టార్గెట్ కూడా ఏం లేదు. వాళ్ళకి మ్యాక్సిమం నిన్ను జైలుకి రాకుండా ఉండడానికే ప్రతి పోలీస్ ట్రై చేస్తాడు. ట్రై చేసి మ్యాక్సిమం ఈమె కౌన్సిలింగ్ చేయడానికి ట్రై చేస్తారు, మార్చడానికి ట్రై చేస్తారు, రీహాబిలేషన్ చేయడానికి ట్రై చేస్తారు. అయినప్పటికీ అది శృతి మించి ఉంటేనే నిన్ను అరెస్ట్ చేస్తారు. శృతి మించేదాకా నీకు వీళ్ళిద్దరు దగ్గర కూర్చొని ఆయన ముద్ద ఈయన ముద్ద డ్రగ్గులు ఏం తినిపిలా అమ్మా, నువ్వు అమాయకంగా ఇలా కూర్చుంటే అది నమ్మేలాగా లేదు. నువ్వు చెప్తావు ఎన్నైనా, అది సంగతి.
ఓకే అండి, thank you so much.
Thank you.